కస్టమర్లను ఆకర్షించేందుకు బ్యాంకులు ప్రత్యేక కాల పరిమితితో ఫిక్స్డ్ డిపాజిట్లు అందిస్తుంటాయి. అయితే ఇవి పరిమిత కాలం వరకే అందుబాటులో ఉంటాయి. అలా రెండు బ్యాంకులు తీసుకొచ్చిన స్పెషల్ మెచ్యూరిటీ టెన్యూర్ గల ఫిక్స్డ్ డిపాజిట్ గడువు ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీతో ముగియనుంది. ఆలోపు డిపాజిట్ చేసిన వారికి అధిక వడ్డీ రానుంది. ఈ ప్రత్యేక టెన్యూర్ టర్మ్ డిపాజిట్ల ద్వారా గరిష్టంగా ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతం వడ్డీ పొందేందుకు అవకాశం ఉంది. మరి ఆ బ్యాంకులు ఏవి? ఏ టెన్యూర్ డిపాజిట్లపై ఎంత వడ్డీ ఇస్తున్నాయి? ఐడిబిఐ బ్యాంక్ తీసుకొచ్చిన ఉత్సవ్ ఎఫ్టీ స్కీమ్ గడువు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుతో ముగియనుంది. ఉత్సవ్ ఎఫ్టీలో మూడు వందల రోజులు, మూడు వందల డెబ్బై ఐదు రోజులు, నాలుగు వందల నలభై నాలుగు రోజులు, ఏడు వందల రోజుల కాల పరిమితితో అధిక వడ్డీ రేట్లు కల్పిస్తోంది. జనరల్ కస్టమర్లకు వరుసగా ఏడు పాయింట్ సున్నా ఐదు శాతం, ఏడు పాయింట్ రెండు నాలుగు శాతం, ఏడు పాయింట్ మూడు ఐదు శాతం, ఏడు పాయింట్ రెండు సున్నా శాతం వడ్డీ రేట్లు కల్పిస్తోంది. అదే సీనియర్ సిటిజన్లకు అయితే అదనంగా యాభై బేసిక్ పాయింట్ల వడ్డీ ఆఫర్ చేస్తుంది. వారికి గరిష్టంగా ఏడు పాయింట్ ఎనిమిది ఐదు శాతం మేర వడ్డీ అందిస్తోంది. పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ వివిధ టెన్యూర్ల ద్వారా స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ పథకాలను అందిస్తోంది. ఆయా ప్రత్యేక పథకాల గడువు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుతో ముగియనుంది. రెండు వందల ఇరవై రెండు రోజుల స్పెషల్ స్కీమ్ ద్వారా సాధారణ కస్టమర్లకు ఆరు పాయింట్ మూడు సున్నా శాతం వడ్డీ ఇస్తోంది. అదే మూడు వందల ముప్పై మూడు రోజుల టెన్యూర్ డిపాజిట్ పథకానికి ఏడు పాయింట్ రెండు సున్నా శాతం, నాలుగు వందల నలభై నాలుగు రోజులకు ఏడు పాయింట్ మూడు సున్నా శాతం, ఐదు వందల యాభై ఐదు రోజుల డిపాజిట్లకు ఏడు పాయింట్ నాలుగు ఐదు శాతం, ఏడు వందల డెబ్బై ఏడు రోజుల టెన్యూర్ డిపాజిట్లకు ఏడు పాయింట్ రెండు ఐదు శాతం, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రోజుల డిపాజిట్లకు ఆరు పాయింట్ ఆరు ఐదు శాతం వడ్డీ అందిస్తోంది. ఇక ఆయా పథకాలపై అరవై ఏళ్ల నుంచి ఎనభై ఏళ్ల లోపు వయసుండే సీనియర్ సిటిజన్లకు యాభై బేసిస్ పాయింట్ల వడ్డీ అదనంగా ఇస్తోంది. అంటే వీరికి గరిష్ట వడ్డీ రేటు ఏడు పాయింట్ తొమ్మిది ఐదు శాతం మేర అందుతోంది. అది ఐదు వందల యాభై ఐదు రోజుల టెన్యూర్ పై వస్తుంది. ఇక ఎనభై సంవత్సరాలు పైబడిన సూపర్ సీనియర్ సిటిజన్లకు అదనంగా పదిహేను బేసిస్ పాయింట్ల వడ్డీ ఇస్తోంది. అంటే సాధారణ కస్టమర్లతో పోలిస్తే అరవై ఐదు శాతం బేసిస్ పాయింట్లు ఎక్కువ వడ్డీ లభిస్తోంది. వీరికి ఐదు వందల యాభై ఐదు రోజుల డిపాజిట్లపై గరిష్టంగా ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతం మేర వడ్డీ ఇస్తోంది.